హాయ్, నేను Venu Kalpana. Welcome to KVK's low cost terrace garden and farming. మా బుజ్జి ఫ్యామిలీ కోసం మా బుజ్జి టెర్రస్ మీద 4 రోజులకు ఒకసారి నేను చేసుకునే harvest ఇది. బయట నుంచి ఆకుకూరలు కొనుక్కోకుండా చాలా తక్కువ అయిపోయింది కూరగాయలు కూడా కొనుక్కోవటం. ఒక చిన్న terrace gardening maintain చేస్తూ నేను చేసుకునే harvest అది. ఇంకా ఫ్రూట్ మొక్కలన్నీ ఉన్నాయి, వాటి కూడా చూపిస్తాను. ఫస్ట్ ఇదిగోండి మా డ్రాగన్ ఫ్రూట్. ఎంత హ్యాపీ అనిపిస్తుంది కదా, మన టెర్రస్ మీద మన చేతులతో పండించుకుని ఇలా ఆర్గానిక్గా తింటుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా ఈ డ్రాగన్ ఫ్రూట్స్ అయితే ఆగస్ట్లో స్టార్ట్ అయ్యి మనకి అక్టోబర్ నవంబర్ వరకు harvest వస్తూనే ఉంటాయి, పూలు పూస్తూనే ఉంటాయి. మనం కోసిన కొద్దీ మళ్ళీ పళ్ళు రెడీ అయిపోతూనే ఉంటాయి. అది చూడండి ఎంత లావుగా ఉందో. నేను ఇప్పుడు దాన్ని కోస్తున్నాను, నా చెయ్యి పట్టుకోవడానికి అవ్వట్లేదు, అంత లావు ఉంది. అదిగోండి ఎంత హ్యాపీ అనిపిస్తుంది కదా అట్లా మన చేతులతో మనం కోసుకుని ఆ హ్యాపీనెస్సే వేరు అసలు. నాకైతే ఇంకా మనం పండించుకోవడమే కాదు, ఇంకా తక్కువ ఖర్చులో నేను టెర్రస్ గార్డెనింగ్ చేయగలుగుతున్నానని నాకు ఇంకా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంట్లో పడేసే కిచెన్ వేస్ట్, ఇలాంటి ఫ్రూట్స్, వెజిటేబుల్స్, కూరగాయలు, ఆకుకూరలు ఇవన్నీ పండించుకుంటున్నామంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ఇంకా మా వారు వీడియో స్టార్ట్ అవ్వకముందే harvest స్టార్ట్ చేస్తారు, ఇంకా కట్ చేసి అక్కడ పెట్టేశారు గోంగూర. ఈరోజు ఫుల్గా గోంగూర మీకు ఫస్ట్ చూపించాను కదా, ఫుల్ గోంగూర కోసేస్తాను. ఒక చిన్న ఫ్యామిలీకి ఒక 4 గోంగూర మొక్కలు పెట్టుకున్నా చాలు. అసలు రోజు విడిచి రోజు 4 రోజులకు ఒకసారి అలా ఆకులు వస్తూనే ఉంటే మనం harvest చేసుకుంటూనే ఉండొచ్చు. ఇదిగోండి మా వంగ మొక్క, కిచెన్ వేస్ట్తో పెంచుకునే మొక్కలు ఇవి. కిచెన్ వేస్ట్తో పెంచుకుంటే మనకు లాభం ఏంటంటే ఇదిగోండి మొక్కలు ఇలా హెల్తీగా ఉంటాయి. ఏ పెస్ట్ వచ్చినా అది తట్టుకుని మనకి harvest ఇస్తూ ఉంటుంది. ఇదిగోండి లాస్ట్ టైం పెట్టిన నారు. ఈ వంగ మొక్కలకి ఒక చిన్న టిప్ ఏంటి అంటే, ఫస్ట్ ఈ ఆకులు తీసేద్దాం. దీనికి లీఫ్ మైనర్స్ వచ్చాయి. లీఫ్ మైనర్స్కి మనం ఏం చేయలేము, ఆకుల్ని తుంచి దూరంగా పడేయాలి అంతే. వంగ మొక్కలకి harvest ఎక్కువ రావాలి అంటే మనకి చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతే మనకి harvest ఎక్కువ తీసుకోవచ్చు. అందులో ఫస్ట్ టిప్ ఏంటి అంటే, మనకి మొక్కకి అదిగోండి అక్కడ కింద చిగుర్లు ఉన్నాయి చూడండి, ఆ చిగుర్లు తీసేస్తే మొక్క బలంగా పెరుగుతుంది. బలంగా పెరిగినప్పుడు మొక్కకి రోగనిరోధక శక్తి ఎక్కువ ఉంటుంది. రోగనిరోధక శక్తి ఎక్కువ ఉన్నప్పుడు ఏవైనా తెగుళ్ళు వచ్చినప్పుడు చక్కగా తట్టుకుంటుంది. ఇంకా మనకి harvest కూడా చక్కగా వస్తుందన్నమాట. మంచి టిప్ ఫాలో అయిపోండి. ఇంకా ఇక్కడ క్యాబేజీ నారు పెట్టాను, అది కూడా చక్కగా వచ్చేస్తుంది. అందులోనే మళ్ళీ సైడ్న ముల్లంగి విత్తనాలు పెట్టేశాను, అది కూడా బాగా వచ్చేస్తుంది అనమాట.
ఇంకా మా మందారం పూలు పూస్తూనే ఉంటాయి. ఇంకా సంపెంగ పువ్వు చూడండి ఎంత చక్కగా ఉందో అసలు. అంత స్మెల్ అంటే దానికి అంత స్మెల్, అది కోసుకుని తీసుకెళ్ళి కింద పెట్టేసినా కూడా ఒక 5 డేస్ వరకు దాని స్మెల్ పోవట్లేదు. ఇంకా మా అంజీరకాయలు, my favourite అంజీరకాయలు ఒక 10-15 కాయల వరకు ఉంటాయి, 15 పైనే ఉన్నట్టున్నాయి. ఇంకా బెండకాయలు ఇంకా చాలా ఉన్నాయి, ఒక 2-3 చెప్తూనే ఉన్నాను కదా. ఈసారి ఇంకా బెండ మొక్కలు పెట్టలేదు, ఈ నెక్స్ట్ క్రాప్లో అన్నీ బ్యాలెన్స్డ్గా పెట్టాలి. ఈ వంకాయకేమో ఒక్కటే ఉంది. ఇంకా ఈ వంగ మొక్కకి కాసి కాసి అలసిపోయింది. ఇదిగోండి ఇక్కడ మిర్చి నారు, ఇదేమో బ్రోకలీ. ఒక్కరోజు నైట్ పురుగులు అలా తినేసి ఆ బ్రోకలీ ఆకుల్ని. అదిగోండి ఇంకా ఇక్కడ కూడా ఒక బ్రోకలీయే. ఇంకా మిర్చి కూడా వీటి పనంతా అయిపోయింది. ఇవన్నీ తీసేసేసి మళ్ళీ కొత్త నారు కొత్త మొక్కలు పెట్టుకోవాలి. ఇంకా ఇక్కడ కూడా ఉంది గోంగూర, దీన్ని కూడా కోసేస్తాను ఈరోజు చక్కగా. ఇదిగోండి మా జామకాయలు కొంచెం పెద్ద పెద్దగా అయిన కాయలన్నిటికీ క్లాత్లు కట్టేశాను. ఇంకా చాలా పిందెలు ఉన్నాయి, ఇవన్నీ కొంచెం పెద్దగానే వీటికి కూడా క్లాత్స్ కట్టేస్తాను. ఎందుకంటే మాది అపార్ట్మెంట్ కదా, కొంచెం పిల్లలు ఉన్నారు, వాళ్ళు అవి నా తయారైనా అవ్వకపోయినా కోసేసుకుంటున్నారు, దానికోసం క్లాత్స్ కట్టేస్తున్నాను. ఇంకా మా మునగ మొక్కలు, మునక్కాయలు ఎంత బాగున్నాయో చూడండి. ఇంకా ఇక్కడ ఒక 2 నారింజకాయలు ఉండాలి, ఉన్నాయిలేండి, ఎవరు కోయలేదు. అదిగోండి ఇంకా 2 ఉన్నాయి. ఆ 2 కాయలు కోసేసిన తర్వాత చెట్టుని కొంచెం ట్రిమ్ చేసేయాలి, బాగా పెరిగిపోయింది, కట్ చేసేసేయాలి. కట్ చేసి ఇంకా దానికి చక్కగా మళ్ళీ కిచెన్ వేస్ట్ ఇచ్చాను అనుకోండి, మళ్ళీ మనకి మామూలుగానే harvest వచ్చేస్తుంది. ఈ harvestలో దీనికి ఒక 10 పైనే 10-15 వరకు కాయలు వచ్చాయి. ఇంకా ఇక్కడ దానిమ్మకాయలు అవి కూడా ఉన్నాయి. చక్కగా వీటికి కూడా క్లాత్స్ కట్టేస్తాను, పెరిగిపోయినాయి కదా. ఇంకా మా బంగారం కొండ మొన్న వర్షాలకి ఎన్ని రాలిపోయాయో, పూత పింద మొత్తం రాలిపోయాయి. కానీ డబల్గా వాటికి మళ్ళీ వస్తున్నాయి, చాలా కాయలు చాలా పూత మళ్ళీ వస్తుంది. ఈసారి స్టార్ ఫ్రూట్స్ ఫుల్గా కాస్తాయి అనిపిస్తుంది నాకైతే. అదిగోండి మొత్తం చిన్న చిన్న పిందులు, పూత ఫుల్గా ఉంది చెట్టుకి. ఆ వర్షాలు పడి పూత రాలిపోతే ఎంత బాధపడ్డానో, ఇంకా అంతకుమించి హ్యాపీ అనిపిస్తుంది నాకు.
<laughs> ఇదిగోండి, ఇది మా harvest. గోంగూర అంతా ఇంత వచ్చేసింది, డ్రాగన్ ఫ్రూట్, ఇంకా 2 నారింజకాయలు. ఆ డ్రాగన్ ఫ్రూట్ చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి, పుల్ల పుల్లని నారింజకాయలు, వంకాయలు, పచ్చిమిరపకాయలు. మీరు కూడా టెర్రస్ గార్డెనింగ్ మెయింటైన్ చేయండి. ఆర్గానిక్గా పండించుకోవడం అంత కష్టమేమీ కాదు. ఆర్గానిక్గా పండించుకుంటే ఆరోగ్యంగా ఉండండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నా కమెంట్స్లో పెట్టండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. Thank you for watching. నేను వేణు కల్పన. బాయ్.